ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పోటీపై డీకే అరుణ డైలమాలో ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి.
లావణ్య, ఉమ్మడి పాలమూరు జిల్లా రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు అరుణ ఆ పోటీపై డైలమాలో ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే పలుమార్లు గద్వాల నుంచి అసెంబ్లీకి అరుణ ప్రాతినిధ్యం వహించారు. గత ఎన్నికల్లో మేనల్లుడి చేతిలోనే అరుణ ఓటమి పాలైన పరిస్థితి. అయితే ఈ ఎన్నికల్లో గద్వాల నుంచే పోటీ చేయాలని, అక్కడే గెలవ గెలిచి నిలవాలని అరుణ భావించారు. అయితే తాను చేసుకున్న ఒక అంతర్గత సర్వేలో అరుణకు ప్రతికూల వాతావరణం ఉందని తేలడంతో గద్వాల నుంచి కాక మరొక చోటు నుంచి, జిల్లాలో మరో చోటు నుంచి, మరొక నియోజకవర్గం నుంచి పోటీకి అరుణ ఆసక్తి చూపుతున్నారని అప్పట్లో ప్రచారం జరిగింది. ముఖ్యంగా నారాయణపేట లేదా మహబూబ్ నగర్ నుంచి అరుణ ఆ ఎమ్మెల్యే బరిలో అయితే నిలవాలనుకున్నారు. కానీ కాంగ్రెస్ అక్కడి నుంచి మహబూబ్ గద్వాల నుంచి వాళ్ళ గద్వాల నుంచి కాదని నారాయణపేటలో నిలుస్తున్న సందర్భంలో నారాయణపేట నుంచి కాంగ్రెస్ అరుణ మేనకోడలికి, స్వయంగా అరుణ మేనకోడలను పర్ణికాను రేవంత్ రెడ్డి బరిలో నిలిపారు, టికెట్ అనౌన్స్ చేశారు. దీంతో ఆమె మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే ఆసక్తికరంగా రెండు రోజుల క్రితం బీజేపీ రెండో జాబితా విడుదల చేస్తూ మిథున్ రెడ్డికి అక్కడ టికెట్ కేటాయించింది. దీంతో అరుణ డైలమాలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అటు మక్తల్లోనూ పోటీ చేయలేని పరిస్థితి. మక్తల్లో అరుణ తమ్ముడు, స్వయాన అరుణ సోదరుడు చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి మళ్ళీ తిరిగి ఆయన ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా అక్కడి నుంచి మళ్ళీ తనే పోటీ చేయబోతున్నారు. దీంతో అరుణ అసెంబ్లీ ఎన్నికలపై పోటీకి ఆసక్తిగా లేనట్టయితే తెలుస్తోంది. అంటే తర్వాత మరి ఎంపీగా పోటీ చేస్తే, అంటే ముఖ్య నాయకులు దాదాపు సంజయ్ అలాగే కిషన్ రెడ్డితో పాటు లక్ష్మణ్ కూడా పార్లమెంటు బరిలో ఉండక ఉంటారు, ఎమ్మె లోక్సభ బరిలోనే ఉంటారు, అసెంబ్లీలో పోటీ చేయకపోవచ్చని జరుగు ప్రచారం జరుగుతుంది. వాళ్ళ స్థానాలను కూడా ముషీరాబాద్ను, అంబర్పేటను పెండింగ్లో పెట్టిన పరిస్థితి. అలాగే డీకే అరుణ కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకపోవచ్చు, జాతీయ ఉపాధ్యక్షురాలిగా ఆమె రాష్ట్రమంతా పర్యటిస్తారని చెప్పినా అరుణకే ఆసక్తి లేదని ఒక ప్రచారం అయితే పార్టీలో జరుగుతోంది. అలాగే ఎంపీగా జితేందర్ రెడ్డి పంతం నెగ్గించుకున్నారు. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి తన కొడుక్కి మహబూబ్ నగర్ టికెట్ అనౌన్స్ చేయించుకొని ఆ పార్టీ అధిష్టానం దగ్గర, ఎందుకంటే జితేందర్ రెడ్డి రెండు టికెట్లు అడిగారు కొడుక్కి మహబూబ్ నగర్, మిథున్ రెడ్డికి మహబూబ్ నగర్ నుంచి, తనకు షాద్ నగర్ నుంచి మిథున్ రెడ్డికి, మహబూబ్ నగర్ నుంచి తనకు టికెట్ అడిగారు. అయితే ఒకే కుటుంబానికి రెండు టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదని అధిష్టానం చెప్పడంతో జితేందర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తానని అధిష్టానం దగ్గర పంతం నెగ్గించుకొని మిథున్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేసుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అరుణ దారి ఎటువైపు, అంటే అరుణ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే చర్చ అయితే నడిచింది. దీంతో ఆమె గద్వాలలో స్వయంగా సర్వే చేయించుకోవడము, అలాగే నారాయణపేటలో సొంత కుటుంబం అంటే సొంత మేనగోడలు కాంగ్రెస్ నుంచి బరిలో ఉండడం, మక్తల్లో సొంత సోదరుడు బీఆర్ఎస్ నుంచి బరిలో ఉండడము, ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్లో ఛాన్స్ లేకుండా పోయింది. మిథున్ రెడ్డికి ఆల్రెడీ పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేసింది. దీంతో అరుణ అసెంబ్లీ ఎన్నికలపై పోటీపై కొంచెం అంటే తలపట్టుకుంటున్న పరిస్థితి. దీంతో క్యాడర్ కూడా గందరగోళంలో నెలకొంది. ఎందుకంటే జితేందర్ రెడ్డి మధ్య అరుణ మధ్య కొంతకాలంగా ఆధిపత్య పోరు నడుస్తుంది. కావాలనే జితేందర్ రెడ్డి మహబూబ్ నగర్లో ఆ కొడుక్కి టికెట్ అంతే అంటే అంత హుటాహుటిన అధిష్టానం దగ్గర కూర్చొని టికెట్ అనౌన్స్ చేయించుకోవడం ద్వారా కావాలని అంటే పంతం నెగ్గించుకున్నాడని అయితే చెప్తున్నారు. దీంతో అరుణ అసెంబ్లీ ఎన్నికలపై ఆసక్తిగా లేరని అయితే సమాచారం ఉంది. అయితే ఇంకో రెండో జాబితా విడుదలయ్యే రెండో జాబితా నేడో రేపో భారతీయ జనతా పార్టీ రెండో లిస్టు అభ్యర్థుల సెకండ్ లిస్టు విడుదలయ్యే అవకాశం ఉంది. అందులో మరి గద్వాల పేరుంటుంది. అరుణ గద్వాల నుంచి పోటీ చేస్తారా లేదా నారాయణపేట నుంచే ఆ మేనకోడలి మీద పోటీ చేస్తారా అనేది తెలియనుంది. అయితే వ్యక్తిగతంగా అరుణ మాత్రం అనుచరుల దగ్గర కాస్త అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు, పోటీలో వెళ్లే అవకాశం ఆసక్తి లేదు నాకని చెప్తున్నట్టయితే తెలిసింది. లావణ్య,
అయితే దేవిక చెప్పండి, డీకే అరుణ అంశం మీద కేంద్రం ఏమంటోంది, ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
డీకే అరుణ అంటే ఒక మాజీ మంత్రిగా, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలుగా భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత పార్టీ అయితే అధిష్టానం అయితే ఆమెకు తగిన ప్రాధాన్యత ఇచ్చింది. ఏకంగా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలిని చేసింది, కీలక బాధ్యతలను అప్పగించింది పలు సందర్భాల్లో. అయితే గద్వాల నుంచి అనూహ్యంగా అంటే ఎమ్మెల్యేగా ఓడి ఓటమి తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ల ముందు, గత లోక్సభ ఎన్నికల ముందు ఆమె బీజేపీలో చేరారు. లోక్సభలో కూడా మహబూబ్ నగర్ పార్లమెంటుకు పోటీ చేసి ఆమె ఓడిపోయారు. అయితే పార్టీలో మాత్రం తగిన ప్రాధాన్యత ఉంది. కానీ సొంత జిల్లాలో అంటే ఉమ్మడి పాలమూరులో దాదాపు ముఖ్యమైన స్థానాలన్నింటిలో కూడా వాళ్ళ ఫ్యామిలీని దాదాపు ముగ్గురు కూడా అంటే మూడు ప్రధాన పార్టీల నుంచి ప్రస్తుతం బరిలో ఉన్నారు. సోదరుడు బీఆర్ఎస్ నుంచి ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, మళ్ళీ అక్కడి నుంచే పోటీ చేస్తున్నాడు మక్తల్ నుంచి. ఇక గద్వాలలో ఆమె గద్వాలలో కూడా తన మేన మేనల్లుడి వరుసయ్యే మేనల్లుడి చేతిలోనే అరుణ ఓడిపోయిన పరిస్థితి. ఇక మేనకోడలు పర్ణిక ఇప్పుడు నారాయణపేటలో బరిలో నిలుస్తుంది. పార్టీలో ప్రాధాన్యత అయితే ఉంది అరుణకు, కానీ ఎమ్మెల్యేకి సంబంధించి ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఏ స్థానాన్ని ఎంచుకోవాలనేది అయితే డైలమాలో ఉన్నారు. ఎందుకంటే గద్వాలలో మునుపటి పరిస్థితులు అయితే లేవు. నారాయణపేటలో పూర్తిగా అనుకూల వాతావరణం ఉన్నా సరే అక్కడ సొంత మేనకోడలు పోటీలో ఉండడంతో అరుణ ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది.
Right, thank you Devika.